సంగారెడ్డికి చెందిన బసవరాజ్ను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ముఖ్య సలహాదారుగా నియమిస్తూ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఉత్తర్వులు జారీ చేయడం సంతోషంగా ఉందని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభు గౌడ్ అన్నారు. సంగారెడ్డి వైఎస్ఆర్ భవనంలో ప్రభు గౌడ్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడారు. జిల్లా మహిళా విభాగం అధ్యక్షులుగా మంజుల గౌడ్, ఉపాధ్యక్షులుగా లత, ప్రధాన కార్యదర్శిగా వీరమణి, కార్యదర్శిగా నిర్మల, కోశాధికారిగా స్వప్నను నియమించడం జరిగిందని ప్రభుగౌడ్ తెలిపారు. జిల్లా, మండల, గ్రామ కమిటీలు వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. త్వరలో సంగారెడ్డిలో ఆర్ కృష్ణయ్యతో పెద్ద ఎత్తున సమావేశాలు ఉంటాయని పేర్కొన్నారు. బీసీల సంక్షేమ అభివృద్ధికి తన వంతుగా పూర్తి సహకారం ఉంటుందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ముఖ్య సలహాదారులు బసవరాజ్ అన్నారు. విద్యార్థుల పెండింగ్లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని కోరారు. బీసీలకు అన్ని విధాలుగా సౌకర్యం కల్పించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కృష్ణయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ, లింగాయత్ జిల్లా అధ్యక్షులు సిద్దేశ్వర్, లింగాయత్ జిల్లా కోశాధికారి చంద్రకాంత్ పాటిల్, జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మల్లికార్జున పాటేల్, బీసీ సంక్షేమ సంఘం working president Nagarani, Srinivas, Satyanarayana, general secretary Sudhakar, Veeresham Goud, Venkatesham తదితరులు ఉన్నారు.
శుభాకాంక్షలు.
ఓకే, నెక్స్ట్.
మా కార్మిక విభాగం అధ్యక్షులు శుభాకాంక్షలు.
మీరు అట్లనే ఉండండి. సేకరణ ఒకటి.
అమ్మ, ఇటు అటు సైడ్.
అన్న, ఒక్క నిమిషం.
తీసుకోవాలి మీరు.
మీరు ఇటు రండి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత! సాధిద్దాం, సాధిద్దాం, బీసీల హక్కులు సాధిద్దాం, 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 సాధిద్దాం,
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఓకే.
లో బీసీ సంక్షేమ సంఘం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మా నాయకులు బీసీల ఆశాజ్యోతి సిహెచ్ బసవరాజు గారికి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం చీఫ్ అడ్వైజర్గా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు నియమించడం అందరికీ సంతోషకరమైనటువంటి విషయం. ఈ యొక్క నియామకం పట్ల మేమందరం హర్షిస్తూ ఆర్ కృష్ణయ్య గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలుగా మంజుల గౌడ్ గారిని, అదేవిధంగా జిల్లా వైస్ ప్రెసిడెంట్గా లత గారిని, ప్రధాన కార్యదర్శిగా వీరమణి గారిని, కార్యదర్శిగా నిర్మల గారిని, కోశాధికారిగా స్వప్న గారిని కూడా నియమించడం జరిగింది. ఈ యొక్క బీసీలో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలా తెలంగాణ స్థాయిలో కార్యక్రమాలు చేయడానికి జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము చిత్తశుద్ధితో బీసీ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకుపోయి జిల్లా కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు కూడా మేము వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ అన్ని రకాలుగా కూడా వెనుకబడి ఉన్నటువంటి సందర్భం ప్రతి బీసీకి తెలుసు. మరి గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి దాకా బీసీలంతా ఏకమై మరి ఇలా బీసీలకు 42% తప్పకుండా ఇవ్వాలని ఉద్యమాలు చేస్తూ మొన్ననే ఇందిరా పార్క్ దగ్గర కృష్ణన్న గారు నిరాహార దీక్ష చేసినప్పుడు పెద్ద ఎత్తున జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి పెద్ద ఎత్తున పోయి ఆ సభను విజయవంతం చేసిన బీసీ సంఘాలకు కూడా అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి బీసీలు స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినా ఎక్కడేసిన కొంగడు అక్కడే అన్నట్టు బీసీల కష్టాలలో కొట్టుమిట్టులాడుతుంటే మరి కొన్ని వర్గాలు కోట్లకు పడగలెత్తుతూ ఉన్నారు. ఇలా ఇల్లు లేని బీసీల కోసం ఆలోచన చేద్దాం, ఉద్యోగం లేని మన బీసీ యువకుల కోసం ఆలోచిద్దాం, వాళ్ళకు ఉపాధి హామీ కల్పిద్దాం, వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమంలో ముందుండాలి. బీసీలంతా ఏకమైనాడు మనం ఇవన్నీ కూడా సాధించుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఈ యొక్క కార్యాలయం బీసీల కోసం 30 ఏళ్ల నుంచి బీసీల సంక్షేమం కోసం పెట్టినటువంటి కార్యక్రమం ఈ వైఎస్ఆర్ భవన్. బీసీలు ఎలవేళలా బీసీల కోసం ఎదురు చూస్తూ వాళ్ళ కష్టాల సుఖాలను పాలు పంచుకుంటూ బీసీలకు న్యాయాన్ని చేయడం కోసమే ఈ కార్యక్రమం ఉంది. త్వరలో ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో సంగారెడ్డిలో పెద్ద ఎత్తున సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పెద్దలు ఆర్ కృష్ణయ్య అన్నగారు నా మీద నమ్మకం ఉంచి నాకు బీసీ సంక్షేమ సంఘం చీఫ్ అడ్వైజర్గా అపాయింట్ చేసినందుకు వారికి ప్రప్రథమంగా నేను ధన్యవాదాలు చెప్తా. మా బీసీ సహోదరులు సహోదరిమణులందరూ నా నుంచి ఏదైతే ఆశించిండో వాళ్ళ సేవ చేయాలని, ఎల్లవేళలా బీసీ సంక్షేమ అభివృద్ధి కోసం నేను ఎప్పుడు పనిచేస్తానని, నేను ఒక న్యాయవాదిగా 43 సంవత్సరం నుంచి సంగారెడ్డిలో పనిచేస్తూ ఉన్నాను. ఎవరన్నా నా దగ్గర వస్తే నాతో అయినంత సహాయం ఎప్పటికీ చేస్తాను. ఇప్పుడు మీరంతా చూస్తూ ఉన్నారు, మన విద్యార్థులు వాళ్ళ ఫీజు రీఎంబర్స్మెంట్ ఆపేషన్ ఉన్న గవర్నమెంటు, అది కూడా ఎంబడే నేను రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. రైతులకు యూరియా దొరకక ఎంత కష్టపడుతున్నారో ఇవన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేసి బీసీలకు అన్ని విధాల మనకు సవలతులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, మరొకసారి మా మిత్రులు ప్రభుగౌడ్ గారికి, వారి సహచర అందరికీ కూడా నన్ను ఈ ముఖ్య సలహాదారుగా నియమించినందుకు వాళ్ళ కృషి వల్లనే ఇప్పుడు నాకు ఈ పదవి వచ్చిందని మీతో నేను చెప్పుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు చెప్తాను.
మన వైఎస్ఆర్ బీసీ సంక్షేమ సంఘం భవన్లో ఈ యొక్క సందర్భంగా మన బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర చీఫ్ అడ్వైజర్గా సిహెచ్ బసవరాజు గారిని శ్రీ are Krishnaiah MP BC సంక్షేమ సంఘం నేషనల్ అధ్యక్షుడు నియమించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ గారికి మరియు నూతనంగా ఎన్నుకున్నటువంటి సురేశం గౌడ్ బీసీ కార్మిక విభాగం అధ్యక్షులు, అట్లాగే మన బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాణి గారు, అట్లాగే వైస్ ప్రెసిడెంట్, మహిళా విభాగం వైస్ ప్రెసిడెంట్ లత గారు ప్రెసిడెంట్ అప్పగించడం జరిగింది. ఆయన చీఫ్ అడ్వైజర్గా ఉండి బీసీ సంక్షేమ సంఘానికి ఎల్లవేళలా కృషి చేయాలని చెప్పి, ఆయన ప్రతి బీసీకి న్యాయం జరిగేలా ఆయన వృత్తిపరంగా కూడా ఒక న్యాయవాది, ప్రముఖ న్యాయవాది. మరి బీసీలకు కూడా ఉచితంగా న్యాయం అందించి బీసీలను కూడా న్యాయం విషయంలో అన్యాయానికి గురి కాకుండా వారికి ఎల్లవేళలా చేదోడు వాదోడుగా ఉండి సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.